అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే నమ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి స్త్రీ తప్పక ఈ వీడియోని చూడండి చాలా మంది స్త్రీలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమలు రాస్తూ ఉంటారు కొంతమంది కేవలం మంగళవారం శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు ఇంకొంతమంది అది కూడా అస్సలు చేయరు పండగలకు పబ్బాలకు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు ఇలా గడపకు పసుపు కుంకుమను రాయడం వలన సూక్ష్మ రూపంలో ఉన్న క్రిములు చనిపోతాయని మన అందరికీ తెలిసిన విషయమే కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకి ఎన్నో తెలియని ఉపయోగాలు ఉన్నాయి మరి ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది ఇంట్లో ఎలాంటి వాస్తుదోషాలు ఉన్నా వాటన్నిటినీ కూడా నివారణ చేస్తుంది గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది గడపకు పసుపు రాసి సాంప్రదాయం పాటించే ఇంట్లో పిల్లలకు ఆలస్యం లేకుండా వివాహం తొందరగా జరుగుతుంది సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వస్తాడు మనసు అర్థం చేసుకునేవాడు అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఎప్పుడూ వినిపోనివాడు వస్తాడు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్త ఎప్పుడూ కూడా కష్టపడాడు ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది సుఖ సంతోషాలు ఉంటాయి అలాగే ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలలోతో స్వర్గతుల్యంగా ఉంటుంది పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే తల్లులకు కూతురు లాంటి కోడళ్ళు కొడుకు లాంటి అల్లుల్లో వస్తారు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం గుమ్మానికి పసుపు రాయడం వలన మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుతుంది ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళను శుద్ధి చేస్తుంది మన కాళ్ళలోని అనేక రకాల సూక్ష్మజీవులను ఈ పసుపు దూరం చేస్తుంది గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు వృత్తిపదంలో నడుస్తూ ఉంటారు ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదులుతాయి ఇలా హిందూ సంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేమోనని చాలామంది భయపడిపోతూ ఉంటారు కానీ అలా భయపడవలసిన అవసరం ఏమీ లేదు పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించాలి అలాగే భూదేవికి పూజ చేసినట్లే అని భావించాలి అప్పుడప్పుడు డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి సౌభాగ్యానికి సంపదలకు అదృష్టానికి ప్రత్యేకంగా చెప్తారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ పుట్టు పెట్టడం వల్ల గురు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళదు అలాగే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కాథ కూడా ఉంది అదేమిటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు ఆయనకు ఒక గురువుగారు ఉన్నారు ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు పుత్రశోకంలో కోరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేస్తాడు ఆయన తపస్సుకు మించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు అప్పుడు ఆ గురువు తన కుమారుణ్ణి బ్రతికించమని కోరతాడు బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్లు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెబుతాడు గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్లు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికించాడు అప్పటి నుంచి రాజ్య ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్లు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు ముగ్గు పిండితో గానీ బియ్యం పిండితో గానీ లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లి వేస్తారు ముగ్గు వేసి దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం అలా ఆ గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింట్ వేసేస్తూ ఉంటారు కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు ఏ ఆ రోజు బియ్యపిండితో లేదా ముగ్గుపిండితోనో వాకిల ముందు ముగ్గును పెట్టాలి అప్పుడే అది ముగ్గు అవుతుంది అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది తద్వారా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి అప్పటి రోజుల్లో సాధవులు సన్యాసులు బ్రహ్మచార్యులు ఇల్లు తిరిగి భిక్షం అడిగేవారు ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు వారు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదో అక్కడ అశుభం జరిగిందని గుర్తు అందుకే మరణించిన వారికి కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గుని వేస్తారు తద్వారా వారు ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతారు ఇంటి ఎదురు గుమ్మాన్ని లక్ష్మీ ద్వారం అని అంటారు ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం అందుకని గుమ్మంను అస్సలు తక్కవద్దు అలాగే గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు పట్టణాలలో అపార్ట్మెంట్ల సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఇక్కడ గదులకు గుమ్మాలే సరిగా కనపడవు గదులు కూడా చాలా ఇరుకు ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది అసలే గదులు ఇరుకు పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి కడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉండే ఆ ఇంటి కలేవేరు ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు తప్పనిసరిగా ఉంటాయి గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది అలాగే వేదాలు లేని నోరులాగే ఉంటుంది ఇకపోతే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు అలా పెట్టారంటే మీ భర్త ప్రాణానికి హాని కలుగుతుంది మృత్యుదోషాలు కలుగుతాయి ఇక ఆ ఇంటి యజమాని ఏ పని చేసినా కలిసి రాదు మీరు ఆర్థికంగా చాలా నష్టపోతారు అలాగే మీ ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి ఇంట్లోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి డబ్బంతా ఖర్చైపోతుందని వాస్తు శాస్త్ర పండితులు చెబుతున్నారు మరి ఇంటి గుమ్మం ముందు అస్సలు చేయకూడని పనులు పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మానికి శుద్ధి చేసుకుంటూ ఉంటాం ఆ గుమ్మంను పసుపు కుంకుమ పియ్య పిండితో అలంకరించుకుంటూ ఉంటాం ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు అందులో మొదటిది ఇలవైల్పును కొలుచుకోవడం రెండవది ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం ఇంటి గుమ్మాన్ని సింహద్వారం లక్ష్మీ ద్వారం ద్వారలక్ష్మి అని అంటారు ఈ గుమ్మంకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం చాలా మందికి తెలిసిందే అలా ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవాళ్ళ నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదని కోరుకోవడం అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని పండితులు చెబుతున్నారు రోగాలు దరి చేరకుండా మన ఇంటిలో అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన వాస్తు పండితులు ప్రతిరోజు తప్పకుండా గుమ్మాన్ని శుద్ధి చేసుకోవాలి అప్పుడే ఆ ఇంటి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది అంతేకాదు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తే చాలా మంచిది ఇలా రాయడం వల్ల మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో వేల సూక్ష్మజీవులు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి కనుక సింహద్వారం కడపను ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి అయితే ఈ సింహద్వారం కడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చిట్టుకుంటుందని పండితులు చెబుతున్నారు కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు సింహద్వారం చాలా పవిత్రమైంది సింహద్వారం నుంచి వచ్చే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులు చేయకూడదు అవి ఏంటంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు చాలా మంది గుమ్మం మీద కూర్చొని పూలమాలలు కడుతూ ఉంటారు అలాగే తల దువ్వుకుంటూ ఉంటారు కానీ పొరపాటున కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అసలు చేయకూడదు అసలు గుమ్మం మీద కూర్చోవడమే పెద్ద తప్పు ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది చాలా మంది ఆడవారు కూర్చోవడానికి పీటలు ఎదరై గుమ్మం మీద కూర్చొని చేయకూడని పనులన్నీ చేస్తూ ఉంటారు ఇది వారి బద్ధకానికి ప్రతీక ఎప్పుడైతే మనిషిలో బద్దకం పెరుగుతుందో అప్పుడే వారి పతనం మొదలవుతుంది కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటును కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పండితులు చెబుతున్నారు అలాగే చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే గుమ్మం ఎదురుగా లేదా గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు కానీ ఇలా అస్సలు పెట్టకూడదు ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేసి ఇంట్లోకి వెళ్తే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది మీకు ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి అలాగే చాలా మంది స్త్రీలు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు అలా తినకూడదు అందులోనూ గుమ్మం దగ్గర కూర్చొని మాంసాహారం అస్సలు తినకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్ కూడా పెడుతూ ఉంటారు ఇలా వేలాడదీస్తూ ఉంటారు ఇలా పెడితే లక్ష్మీదేవి అసలు మీ ఇంటికి రాకపోగా మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు ఈ వస్తువులు పెట్టవద్దు అలాగే గడపకు ఎదురుగా వేసే డోర్ మ్యాట్లు కూడా మురికి పట్టి ఉండకూడదు అలా ఉంటే గడప దాకా వచ్చి తిరిగి లక్ష్మీదేవి వెనక్కి వెళ్ళిపోతుంది మీ ఇంట్లోకి అస్సలు రాదు కనుక డోర్ మ్యాట్లు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి అదేవిధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్ మ్యాట్లు బ్లాక్ కలర్లో ఉండకూడదు రెడ్ లేదా గ్రీన్ కలర్లో ఉంటే చాలా మంచిది అలాగే సింహద్వారం పక్కన కానీ లేదా దగ్గరలో కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్ లాంటివి అసలు ఉంచకూడదు ఇలా ఉంచితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఆహ్వానించినట్లే కొంతమంది మహిళలు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు అలా చేస్తే ఇంటి యజమానికి గండమని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు అది చాలా పెద్ద దోషం మంది గుమ్మం పక్కన చీపురు పెడుతూ ఉంటారు కానీ అలా అస్సలు చేయకూడదు దానివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి పగిలిన వస్తువులను గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి మీ ధనమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది చిన్నపిల్లలు గడప మీద నిలబడి లేదా కూర్చొని ఏడవకూడదు చాలా మంది పిల్లలు గుమ్మంపై నిల్చొని ఏడుస్తూ ఉంటారు మనం తరచూ చూస్తూనే ఉంటాం ఈ పొరపాటు కూడా చేయకూడదు ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే ఇలా చిన్నపిల్లలు గడప మీద ఏడిస్తే ఆ ఇంటికే అరిష్టం జరుగుతుంది ఇలాంటి పనులు గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు అలాగే గుమ్మ ముందు చాలా మంది దిష్టి కోసం గుమ్మడికాయలు కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు కానీ అవి కులిపోయినా వాటిని తీయకుండా అలానే వదిలేస్తారు అలా కులిపోయినా లేదా పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మ ముందు అస్సలు ఉంచరాదు అలా ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని పండితులు చెబుతున్నారు కాబట్టి ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు నిమ్మకాయలు మరియు కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి అలాగే వాటి ప్లేస్లో కొత్తవి పెట్టాలి మరొక ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది గుమ్మం దగ్గర చెంబుతో నీళ్లు పెడుతూ ఉంటారు లక్ష్మీదేవి తన ఇంటికి వస్తుందని భావించి అలా పెడుతుంటారు కానీ అలా పెడితే నీటిని మూడు రోజులకు ఒకసారి మాత్రమే పెట్టాలి ప్రతిరోజు పెట్టడం అంత మంచిది కాదు గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి సింహద్వారాన్ని అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేచన సుఖినో